హాయ్ అండి, welcome to our channel Pooja tailors and embroidery works అండి. ఈరోజు అయితే కొన్ని వర్క్ blouses అయితే చూద్దాము. చూడండి ఎలా ఉంది శారీ వచ్చేసి. ఈ శారీ అండి, మామూలుగా ప్లెయిన్ శారీ ఇలా ఉంది. దీనికి దాన్ని బ్లౌజ్ తీసుకొని నాకు శారీలో ఉన్న బ్లౌజ్ వద్దు, వర్క్ చేసి స్టిచ్ చేయమన్నారు. అయితే నేను ఇలా తీసుకున్నాను ఆపోజిట్. లైట్ కలర్ కదా ఇది, లైట్ మెహందీ గ్రీన్. ఈ లైట్ కలర్ వచ్చేసి నేను ఈ లీవ్స్కి ఇచ్చేసాను. చిన్న చిన్న ఫ్లవర్స్లా ఉన్నాయి కదా, దానికి మెహందీ గ్రీన్ ఇచ్చాను. హ్యాండ్కి అయితే ఇదే పెట్టమన్నది తను, పఫ్ ఇమ్మన్నది. అయితే మొత్తం ప్లెయిన్గా ఉంటే ఏం బాగుంటుంది అనేసి ఇందులో క్లాత్ మిగిలింది కదా, ఇలా స్కాలప్ పెట్టి ఇచ్చేసాను లైట్గా. మళ్ళీ శారీ క్లాత్ తోటి పైపింగ్ ఇచ్చేసాను. పైన లైట్ పఫ్ పెట్టమన్నారు, ఎక్కువ లేకుండా లైట్ పఫ్ పెట్టాను. చూడండి ఓవరాల్గా ఇలా ఉందండి బ్లౌజ్. కింద కూడా పైపింగ్ ఇచ్చేసాను. పైపింగ్ ప్లస్ చేతి పని కూడా ఉంటుంది లోపల. మామూలుగా ఇలా ఇచ్చేసాను ఇంకా సింపుల్గా. సో ఈ శారీకి బ్లౌజ్ ఎలా ఉందో చెప్పండి. ఇంకొకటి ఇది మామూలు ఏంటంటే జస్ట్ లో పైపింగ్ ఇచ్చాను, పైన పఫ్ ఇచ్చాను ఇట్లా. తన వెనక ఏం బొందులు ఏం పెట్టొద్దని అన్నారు, అందుకే ఇక్కడ ఇచ్చేసాను. ఇంకోటి వచ్చేసి వర్క్ బ్లౌజ్, సింపుల్ వర్క్. ఇది యాక్చువల్గా ఓల్డ్ శారీ తంది. ఓల్డ్ శారీకి బ్లౌజ్ పాడైపోయింది, సరిగా స్టిచ్ చేయలేదు. మీరే ఇలా వర్క్ చేసి లైట్గా వర్క్ చేసి స్టిచ్చింగ్ చేయమన్నారు. సో లైట్గా వర్క్ చేసి ఇలా స్టిచ్చింగ్ చేసేసాను. చూడండి, ఇది కట్ వర్క్ అండి, కానీ దాన్ని రౌండ్గా కట్ చేయమన్నారు, కట్ వర్క్ వద్దని అన్నారు. డిజైన్ మాత్రం కట్ వర్క్. ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా, చిన్న చిన్న ఫ్లవర్స్, తురకబంతి పూలు లాగా ఉన్నాయి ఇవి. దీని శారీ చూపిస్తాను, శారీ ఉంది యాక్చువల్గా. దీని శారీ వచ్చేసి ఇది.
ఇది శారీ కలర్. ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను. పింక్ కలర్ క్లాత్ తెచ్చుకున్నారు వాళ్ళే. మొత్తం గోల్డ్తోనే వేసేయమన్నారండి, హెవీ వర్క్ గోల్డ్. అయితే నేను అవుట్లైన్ మాత్రం గోల్డ్ ఇచ్చేసి మిగతాదంతా బిస్కెట్ కలర్ ఇచ్చేసాను. మొత్తం గోల్డ్ అయితే ఏం బాగుంటుంది అనేసి కుందన్ వర్క్ చేశానండి, స్టోన్ వర్క్ చేశాను మొత్తం. ఇలా వచ్చింది. Full hand, all over work, heavy hand work. Hands వచ్చేసి ఇలా. నెక్స్ట్ ఇంకొక శారీకి ఇంకో వర్క్. వర్క్ వచ్చేసి ఇలా ఉంది. పైన ఇలా బంచ్ ఇచ్చాను, పైన హెవీగా, కింద బార్డర్ ఇచ్చేసాను. మధ్యలో ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసాయి మధ్యలో. వర్క్ అయితే చాలా బాగుందండి మొత్తం. ఇది ఫ్రంట్ ఇలా వచ్చింది. దీని శారీ చూపిస్తాను, సో చూడండి. దీని శారీ వచ్చేసి ఇది. యాక్చువల్లీ ఇది కూడా తనది ఓల్డ్ శారీనంట. ఆవు పట్టు తీసుకొని వర్క్ చేయమన్నారు. ఈ శారీలో ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో అలా మ్యాచ్ అయ్యేలా వర్క్ చేశాను. శారీ కలర్ ఇచ్చానండి మొత్తం. ఇది మధ్యలో రామ గ్రీన్ ఉంది కదా, శారీ కలర్ మధ్యలో ఇచ్చి సైడ్ ఫ్లవర్కి ఏమో లైట్ ఇచ్చాను, ఒకటే కలర్ అవ్వకోకుండా. ఇందులో dark light and gold colour use చేశాను, బిస్కెట్ కలర్ అక్కడక్కడ. సో 2 కలర్స్ యూజ్ చేయడం వల్ల లుక్ అయితే బాగా వచ్చింది కదా. శారీ సింగిల్ కలరే ఉంది, దీంట్లోని డార్క్ను అదే సేమ్ కలర్లో డార్క్ లైట్ తీసుకొని పెట్టాను, వర్క్ చేశాను.
ఇవాళ ఇలా ఉంది. నెక్స్ట్ ఇంకొక బ్లౌజు మెహందీ గ్రీన్తోనే వచ్చేసింది. ఇది కూడా ఆల్ ఓవర్ వర్క్, హ్యాండ్ మొత్తం హెవీ వర్క్. శారీ వచ్చేసి కలర్ మెహందీ గ్రీన్ అను బిస్కెట్ కలర్, క్రీమ్ కలర్ అలా ఉంది. ఇలా ఉంది శారీకి. ఈ శారీకి వర్క్ ఇలా వేసేసాను. నేను లీవ్స్కి ఒకటే కలర్ కాకుండా మెహందీ గ్రీన్, ఈ క్రీమ్ కలర్ రెండు కలిపి ఇచ్చాను. ఇలా ఇవ్వడం వల్ల లుక్ చాలా బాగుందండి. ఈ హ్యాండ్ వచ్చేసి వేరే డిజైన్లోది హ్యాండ్ ఇలా యాడ్ చేసేసాను అనమాట. ఫ్రంట్ ఇలా వచ్చేసింది. ఇంకో సైడ్ ఏమో పైపింగ్ ఇచ్చేసాను ప్లెయిన్గా లేకుండా. ఓవరాల్గా వర్క్ ఇలా ఉంది. ఇలా వచ్చింది. ఇంతే అండి. వర్క్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.